In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
ఇంగ్లీష్లో మాట్లాడటం నేర్చుకోవాలనుకునే వారి కోసం learn english అనే ఒక Android అప్లికేషన్ గూగుల్ ప్లే స్టోర్లో లభిస్తుంది. వన్స్ దీన్ని ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో మనకి పలు రకాల లెసన్స్ ఉంటాయి. వీటిలో ఫ్రేజెస్ కావచ్చు, వర్డ్స్ కావచ్చు, లేకపోతే కనుక వీడియో, ఇలాగ మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రేజెస్ అనే దాంట్లోకి వెళ్తే కనుక తరచూ మనం వాడే ఎక్స్ప్రెషన్స్, కామన్ ఎక్స్ప్రెషన్స్ అని చెప్పేసి దీన్ని డీటెయిల్డ్ అంటే కనుక డీటెయిల్గా చూపించబడతాయి. అది గేమ్ రూపంలో కావాలంటే గేము, అలాగే స్పీకింగ్ కావాలంటే స్పీకింగు. ఉదాహరణకి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదాన్ని ఎలా పలకాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ పదం పేరు కంప్లీట్గా దాన్ని ఆడియో రూపంలో వినాలంటే ఆడియో రూపంలో ఇక్కడ మనం మాట్లాడి అది కరెక్ట్గా మాట్లాడామా లేదా ప్రొనౌన్సియేషన్ గురించి చెక్ చేసుకోవాలంటే కనుక ఇక్కడ మైక్రోఫోన్ని ఎనేబుల్ చేసేసి చూడవచ్చు. ఉదాహరణకి ఇక్కడ I still haven't decided అని చెప్పేసి ఒక పదం ఉంది, ఒక వాక్యం ఉంది. సో దాన్ని ప్లే చేస్తే
I still haven't decided.
So ఒకసారి మనం విన్న తర్వాత అది ప్రొనౌన్సియేషన్ ఎలా ఉందో ఫస్ట్ ఆఫ్ ఆల్ విని దాన్ని అర్థం చేసేసుకొని మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకి I still haven't decided చూసారు కదా, నేను ప్రొనౌన్స్ చేసింది ఫైవ్ స్టార్ వచ్చేసింది, అంటే నేను కరెక్ట్గా ప్రొనౌన్స్ చేశాను. ఏదన్నా మిస్టేక్ ఉంటే కనుక టూ స్టార్ త్రీ స్టార్ ఉంటుంది. ఇలాగా కొన్ని వాక్యాలని మనం ప్రొనౌన్సియేషన్ ప్రాక్టీస్ చేయడంతో పాటు కొన్ని పదాలకు సంబంధించి కూడా ఇక్కడ మనకి కామన్గా వాడే పదాలకు సంబంధించి వీటికి సంబంధించి కూడా యాక్చువల్లీ, అగైన్, ఆల్మోస్ట్, ఆల్రెడీ ఇలాంటి కొన్ని పదాలు అనేది ప్రొనౌన్సియేషన్ మనం ప్రాక్టీస్ చేయడానికి అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.